అసలు కేజీఎఫ్కి ఈ సినిమాకి సంబంధం లేదు. సలార్ వేరు, కేజీఎఫ్ వేరు. ప్రభాస్ గారి కెరీర్లో ఒక మరొక మంచి బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ మీల్స్ అయితే మన ప్రశాంత్ నీల్ గారి ద్వారా మనకు రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఎక్కువగా యూత్కి బాగా కనెక్ట్ అయిపోతుంది సినిమా. ఎందుకంటే ఇప్పుడు ఒంటి గంట నుంచి రెండు గంటల నుంచి మూడు గంటలు నాలుగు గంటల తెల్లవారుజామున నుంచి వచ్చిన షోలన్నీ కూడా అంతా కూడా రెస్పాండ్ ఒకటి ఉంది. సినిమా చాలా బాగుందని రెస్పాండ్ ఉంది. అయితే సినిమా మనం ఫస్ట్ హాఫ్ చూసుకుంటే ఒక ఫ్రెండ్కి ఎంత విలువలో అంత ఇచ్చాడు, సెకండ్ హాఫ్ స్టోరీ మీద వదిలేశాడు కాబట్టి అంటే కొన్ని క్యారెక్టర్ వైజ్గా మనకి ఇంట్రొడక్షన్ చేసుకోవడానికి సరిపోయింది ఫస్ట్ హాఫ్ అంతా. ఇంకా సెకండ్ హాఫ్లో బాగా ఉంటుంది అని చెప్పేసి మనకి ఇంటి ఇవ్వడం కూడా జరిగింది. ఓవరాల్గా సినిమా అయితే ఒక మంచి బ్లాక్ బస్టర్ మనం అనుకుందాం. ఇంకా అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ చూసుకుంటే సినిమాకి త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఇవ్వచ్చు. ప్రభాస్ గారిని మనం ఎలా చూస్తాం, గతంలో ప్రభాస్ గారిని ఆ ఫేస్ కానీ, ఆ లుక్స్ కానీ, ఆ బాడీ స్ట్రక్చర్ కానీ గతంలో ఏవైతే మనం ఎక్స్పెక్ట్ చేసామో ఇప్పుడు అదే కూడా కనపడుతుంది. మొన్న వచ్చినటువంటి మూడు సినిమాలు కానీ, సాహో కానీ, అదేవిధంగా రాధేశ్యామ్ కానీ, అదేవిధంగా మనకి వచ్చినటువంటి మొన్న వచ్చిన సినిమా కానీ, ఈ మూడు కూడా కొంచెం డ్రాప్ అయినా కానీ ఈ ఒక్క సినిమాతో ప్రభాస్ గారు మళ్ళీ ఒక పది మెట్లు పైకి ఎక్కారని చెప్పుకోవచ్చు. సినిమా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. సలార్ ఒక ర్యాంపేజ్ చేసిన సినిమా. Thank you.
RRR same KGF లానే ఉందండి.
లేదు లేదన్న అసలు దానికి దీనికి సంబంధం లేదు. ఆర్ఆర్ కేజీఎఫ్లో కొన్ని కొన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసుకుంటూ కొన్ని కొన్ని సాంగ్స్ యాడ్ అవుతాయి, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ యాడ్ అవుతాయి. కానీ ఇందులో మ్యూజిక్ తప్ప సాంగ్స్ ఉండవు. కాబట్టి ఒక ఒక లెవెల్లో తీసుకెళ్ళిపోడు. అంటే ఫస్ట్ హాఫ్ ఇంట్రడ్యూస్ ఉంది, ఓ రెండు మూడు ఫైట్లు ఉన్నాయి, భారీ బందోబస్తు ఏర్పాటు చేయడు సినిమా. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రభాస్ ఫ్యాన్స్ పండగలాంటి సినిమా అంటే ఇది. పండగ ముందే మొదలైపోయింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫుల్ మీల్స్ సినిమా, ఎందుకంటే ఒక మాస్ ఎలివేషన్ సినిమా కాబట్టి బాగుంది, అందరికీ వస్తుంది. అంటే చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరు నచ్చే సినిమా. ఎక్కువగా ఫ్యాన్స్కి అయితే పండగ సినిమా చూడొచ్చు ప్రతి ఒక్కరు కూడా. ఇంకా out of five rating three point five వచ్చే సినిమాకి బాగుంది.